janatanews9కి స్వాగతం. నా పేరు దివ్య. రాజకీయాల్లో ఒక పార్టీని నమ్మి కష్టపడి పనిచేస్తే పార్టీ అధిష్టానం తప్పక గుర్తిస్తుంది. సమయం వచ్చినప్పుడు తగిన గౌరవం కల్పిస్తుంది. పార్టీ విజయం కోసం కష్ట పడుతూ పార్టీ ఇచ్చిన బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తే కచ్చితంగా పదవులు లభిస్తాయి. ఐదేళ్లపాటు కష్టపడి ఆర్థికంగా, మానసికంగా ఒత్తిడికి గురైన వారెందరికో నామినేటెడ్ పదవుల ద్వారా న్యాయం లభిస్తుంది. గత ఎన్నికల్లో టీడీపీ పార్టీ మరియు nandyal అసెంబ్లీ నియోజకవర్గంలో NMD ఫరూక్ విజయంలో కీలక పాత్ర పోషించారు. ఫరూక్ గెలుపే ధ్యేయంగా పనిచేశారు. NMD ఫరూక్ విజయానికి రాత్రనక పగలనక శ్రమించిన యోధుడు. అందరితో సత్సంబంధాలు, నియోజకవర్గంలో కుల మత భేదాలు లేకుండా మంచి పరిచయాలు ఉన్న వ్యక్తి. సేవాగుణం కలిగిన మంచి మనసున్న నాయకుడు. ఎవరి జోలికి పోకుండా, ఎవరికి అన్యాయం చేయకుండా, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడానికి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయని సేవకుడు. పార్టీకి ఆయన చేసిన సేవలు అపారమైనవి. ఆయనే nandyal పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు maniyarkhaleel అహ్మద్. ఈ పేరు nandyalలో తెలియని వారుండరు. కార్యకర్తల్లో ఆయనంటే అందరికీ ఒక స్ఫూర్తి, గౌరవం. తెలుగుదేశం పార్టీ nandyal పట్టణ అధ్యక్షులు, సేవాశీలి, సమాజహితం కోసం అహర్నిశలు శ్రమించే మనియార్ ఖలీల్కు ఒక అరుదైన గౌరవం దక్కింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, టీడీపీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆయన అసమాన సేవలను గుర్తించి రాష్ట్ర మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించారు. nandyal నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి అంకితభావంతో పనిచేస్తూ గత 35 ఏళ్లుగా ఎన్నో కష్ట నష్టాలు, ప్రతిపక్ష పార్టీల ఇబ్బందులు, ఒత్తిడులు ఎన్ని ఎదురైనా వెనకడుగు వేయకుండా పార్టీ జెండాని నమ్ముకున్న నిజమైన నిస్వార్థ నాయకులు maniyarkhaleel. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీని బలోపేతం చేశారు. పార్టీ కోసం ఆయన చేసిన అవిశ్రాంత కృషి, సమాజంలో మైనార్టీల ఉన్నతి కోసం ఆయన చూపిన చిత్తశుద్ధి, ఇవన్నీ ఈ నియామకానికి కారణం. maniyarkhaleel ఈ కొత్త బాధ్యతలో మైనార్టీల సంక్షేమం కోసం మరింత ఉత్సాహంతో పనిచేస్తారని, రాష్ట్రంలో మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ను కొత్త శిఖరాలకు తీసుకువెళ్తారని రాష్ట్రంలోని మైనార్టీ సోదరులందరూ ఆశిస్తున్నారు. maniyarkhaleel మాట్లాడుతూ 35 ఏళ్ల నుండి తమ కుటుంబ సభ్యులు పడిన కష్టానికి, చేసిన త్యాగానికి తగిన గౌరవం దక్కిందన్నారు. టీడీపీ పార్టీ కోసం పనిచేసిన వారికి తగిన గుర్తింపు ఉంటుందన్నారు. రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించడం సంతోషంగా ఉందన్నారు. క్రమశిక్షణ గల కార్యకర్తగా పార్టీ బలోపేతానికి మరింత కృషి చేస్తానని, అందరి సహకారం, సమన్వయంతో ముందుకు సాగుతానని తెలిపారు. ఈ పదవికి నన్ను అర్హుడిగా భావించి తనకు బాధ్యతలు అప్పచెప్పిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి nmdfarooq, nmdferoz, NMD Fayaz గారికి కృతజ్ఞతలు తెలిపారు.